ఓం నమో భగవతే వాసుదేవాయ. వైకుంఠ ekadasi రోజు నేను సింపుల్గానే ఉదయాన్నే పూజ చేసేసుకుని దీపాలు వెలిగించుకున్నాను. బయట కూడా తులసికోట దగ్గర కూడా ఒక దీపం పెట్టేసి ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ కోసం పప్పు మాత్రం వండానమాట. నేను ఫాస్టింగే అనమాట. పిల్లలు మా వారు లేకపోవడం వల్ల ఇంకా పప్పు మాత్రం వాళ్ళకి వండి ఇచ్చి ఇచ్చేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. వచ్చేటప్పుడు ఈవినింగ్ బాబా దర్శనం చేసుకుని ఇంకా కొబ్బరికాయ పువ్వులు కొని తీసుకొని వచ్చానన్నమాట. ఇంకా బా స్వామివారికి అలంకరణ చేసి ఒక పిండి దీపం కూడా వెలిగించాను. ఇంకా నాలుగు ప్రమిదల్లో దీపాలు వెలిగించాను. మొత్తం ఐదు దీపాలు వెలిగించి పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టి నివేదన చేశాను అనమాట. అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది.
పద పద
అలాగే నేను ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ అయితే చపాతీ తినాలని అనుకున్నాను.
పద. ఆ, ఏ ఆగు.
అందుకోసం రైస్ ఐటమ్స్ ఈరోజు తినకూడదు కాబట్టి నేను చపాతీ అయితే చేసుకున్నాను నా కోసం రెండు.
ఉమ్.
అలాగే మా పిల్లలు అంటే ఆ కుక్క పిల్లల కోసం ఒక మూడు చేశాను. మా అమ్మగారు రవ కేసరి ఇచ్చారు, పంపించారు మా తమ్ముడి చేత. అది తర్వాత ఉదయాన్నే వండిన పప్పు అయితే కొంచెం సపరేట్ పెట్టుకున్నాను, అది వేసుకుని తినేస్తానన్నమాట. నేను తినే ముందుగానే ముందు ఒక చపాతీ పీసెస్లా చేసి వాటికైతే వేసేసాను, అవి తింటూ ఉన్నాయన్నమాట. తర్వాత నేను తినేసి బ్యాలెన్స్ ఉన్న టూ చపాతీస్ తర్వాత వాటికి అవి చాలావేమో అనిపించింది, అందుకే ఇడ్లీ పిండి కూడా కొద్దిగా ఉంటే ఒక అట్లా వేసి వాటికైతే వేసానన్నమాట.
ఉమ్, ఆగు. వద్దంటున్నా. ఆగు. పద పద, అలా పద, బయటికి పద.
అంటే దేవుడికి నేనైతే తీసుకున్న ఫస్ట్ దేవుడికి నివేదన చేసే తింటానన్నమాట ఇలా ఫాస్టింగ్ ఉన్నప్పుడు. అయితే వా నేను తినే ముందు మనము ఏదైనా ప్రాణికి పెట్టి తినమని మనకి శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి కదా, అందుకని వీటికి వేసాను అనమాట ఫస్టే. అయితే నేను రోజు వాటికి ఆహారం ఏదో ఒకటి వేస్తాను.
ఏ ఏ పద బయటికి.
ఈరోజు రైస్ లేదు కాబట్టి ఈ చపాతీలే కొద్దిగా ఎక్కువ చేసి వాటికి పీసెస్లా చేసి వేసానమాట. అవి చక్కగా తినేసాయి ఇష్టంగా, వాటికి చాలా ఇష్టం అనమాట చపాతీలు అయితే. అయితే నాకు ఉదయం నుంచి బాబా గుడిలో దర్శనం చేసుకుని వచ్చాను. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని ఎంత ట్రై చేసినా నాకు అవకాశం కుదరలేదు. నా పని ఎలా ఉందంటే ఇల్లే కైలాసం, ఆఫీసే వైకుంఠం అన్నట్టుగా ఉంది. ఇంకా బాబాలోనే అవన్నీ దర్శించుకుంటానన్నమాట నేను. ఇంకా మన్నాడు ఉదయాన్నే మళ్ళీ తులసి దళాలు అవి పెట్టి స్వామివారికి పూజ తీసుకుని ఒక దీపం వెలిగించేసి తర్వాత అన్నం, పప్పు, కూర, పెరుగు ఇవన్నీ వేసి మహానివేదన అయితే చేస్తానన్నమాట. తర్వాత మామూలుగానే మంగళహారతి, మంత్రపుష్పం అన్నీ అయిపోయాక ఇంకా కొద్దిగా ఆహారాన్ని వీటి కోసం వేసేసి తర్వాత నేను బాక్స్ సర్దుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట.